నీతా అంబానీ తన బట్టలకి, అలాగే తను ఒక ఆర్ట్కి, అంటే ఏదైనా ఒక ఫంక్షన్ చేస్తుంది అంటే, అంటే సీఈఓ ఆఫ్ ఫంక్షన్స్ అని ఆవిడకు ఒక బిరుదు కూడా వచ్చింది. ఆవిడ ఏదైనా ఒక ఫంక్షన్ కానీ ఈవెంట్ కానీ అరేంజ్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆవిడ చీరలు కూడా దగ్గరుండి అన్నీ కూడా నేయించుకుంటూ ఉంటారు. రకరకాల నేతల దగ్గరికి వెళ్ళి ఆమె ప్రతి ఒక్క విషయాన్ని అడిగి తెలుసుకుంటారు. అది ఆమె గొప్పతనం. అయితే ఇక ఆమె చీర అనంత్ అంబానీ పెళ్లిలో ఒక్కొక్కటి కోట్ల రూపాయలు ఖరీదు చేసేవి. డైమండ్స్తో పాటుగా రూబీస్, అలాగే ఎమరాల్డ్స్, ఇంకా బంగారం, ఇంకా వెండి, ఇలాగా రకరకాల ఆర్నమెంట్స్తో తయారు చేసిన ఆవిడ చీర ఒక్కొక్కటి కూడా మూడు కోట్లు, నాలుగు కోట్లు, కోట్ల రూపాయలతో ఉంటుంది. అయితే అలాంటి ఒక చీరలో ఆమె కొన్ని గుజరాత్కి సంబంధించిన గ్రంథాలను చెక్కించారు. అంటే పెళ్లికి సంబంధించి, పెళ్లి గొప్పతనానికి సంబంధించి ఆమె రచించిన విషయాలు అన్నమాట అవి. అయితే ఇక ఆ చీర ఆ సందర్భంగా, పెళ్లి సందర్భంగా ఆ చీర కాస్త చినిగిపోయింది. అయితే ఆ విషయంలో అంబానీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియాలో కానీ, జాతీయ స- మీడియాకు సంబంధించి కానీ, ఆ అంబానీ గారు, నీతా అంబానీ చాలా అంటే చాలా ప్రేమగా చేయించుకున్న చీర ఒకటి చిన్న పొరపాటు కారణంగా చినిగిపోయింది. కాకపోతే ఆవిడ దానికి చాలా బాధపడ్డారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆవిడ ఎంతో ఇష్టపడి చేయించుకున్న చీర ఆ రకంగా చినిగిపోవటం ఆవిడకి చాలా బాధగా అనిపించింది. కానీ ఆ, ఆవిడ దాన్ని మరొక విధంగా మార్చారట. అయితే చిన్న చిన్న పొరపాట్లు జీవితంలో వస్తూ ఉంటాయి. దాన్ని సవరించుకుని ముందుకు వెళ్ళటమే మనం జీవితంలో నేర్చుకునే పెద్ద గుణపాఠం అని చెప్పేసి ఆ ఒక్క చిరిగిపోయిన చీర విషయంలో అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్కి సంబంధించిన ఒక చిన్నపాటి ఫోటోని ఆ చీరలో పెట్టి నేయించడం మళ్ళీ తిరిగి చా- సాధ్యమైందట. మరి ఏదైనా క్రియేటివిటీ అంటే ఆవిడ తర్వాతే అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.